Why not seventy అంటోంది కర్ణాటకలో సిద్ధరామయ్య సర్కార్. ఎస్, రోజుకు పద్నాలుగు గంటలు చొప్పున వారానికి డెబ్బై గంటలు పనిచేస్తే మీకొచ్చిన నొప్పేంటి అని సూటిగా ప్రశ్నించబోతోంది. చచ్చినట్టు చేయాల్సిందే, చేసైనా చావాల్సిందే అని త్వరలో చట్టం చేసి నెత్తిన రుద్దినా రుద్దేస్తామని హెచ్చరిస్తోంది కూడా. అసలు ఈ గాడిద చాకరీ ఫామ్లా ఎవరి బుర్రలో ఫ్లాష్ అయినట్టు? ఎవరి కోసం, ఎవరిచే, ఎవరి నుండి ఈ చట్టం అమలు కాబోతోంది? మీ రూళ్ల కర్రతో మమ్మల్ని ఎందుకు బాదుతారు అని నెత్తి నోరు బాదుకుంటున్న వర్గాలేవి?
ఇకపై రోజుకు పద్నాలుగు గంటలు, వారానికి డెబ్బై గంటలు. IT సెక్టార్లో గాడిద చాకరీకి రంగం సిద్ధం. కన్నడ నాట కొండెక్కబోతోన్న కార్మిక చట్టం. అఖిల భారత టెక్కీల గుండెల్లో ఘంటారావం. గొల్లుమంటూ గోల పెడుతోన్న IT కార్మిక సంఘం. వర్క్ is worship అని, పనిని భక్తి శ్రద్ధలతో చేయాలని, పనియే ప్రత్యక్ష దైవమని మన పెద్దోళ్ళు నేర్పించి మనల్ని మంచి పనోళ్లుగా తీర్చిదిద్దాలని కలల్ని కన్నారు. ఆ మేరకు పని ప్రదేశాల్లో పరిశ్రమిస్తూ, పని పట్ల భయభక్తుల్ని ప్రదర్శిస్తూ ఆ విధంగానే మనం కూడా ముందుకు దూసుకెళ్తున్నాం. ఒక ప్రభుత్వ కార్యాలయాల్లో తప్పిస్తే మిగతా అన్ని వర్క్ ప్లేసెస్లోనూ టైంకు టెన్షన్గా వచ్చి గడియారంలో క్షణాల ముళ్ళుతో పోటీపడి పరిగెత్తుతూ బుద్ధిగా పనిచేసుకుంటూ బతికేస్తున్నాం. మిగతా పనోళ్ల సంగతి అటుంచితే IT సెక్టార్లో సాఫ్ట్వేర్ వాళ్ళ జిందగీలు మాత్రం పనిలోనే మునిగి పనితోనే చిరిగిపోతున్నాయి. పనిలో పడి టార్గెట్లకు లొంగిపోయి రేయి పగలు తేడా తెలియక ఒక్కోసారి నిద్రాహారాల్ని కూడా మర్చిపోయి వీలును బట్టి ఆరోగ్యాల్ని కూడా ఖర్చు పెట్టుకొని రోగాల్ని కొని తెచ్చుకుని ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న టెక్కీల సంఖ్య వేలల్లో ఉంది. ఇలా IT శ్రామిక వర్గం ఆల్రెడీ చచ్చి చెడి బతుకు నీడుస్తుంటే కొత్త పని గంటల చట్టం పేరుతో నెత్తిన బండరాయితో మోదబోతోందట కర్ణాటక సర్కార్. కర్ణాటకలో సిద్ధరామయ్య ప్రభుత్వం ఒక ప్రతిపాదన చేస్తోందని, ఉద్యోగులతో రోజుకు పద్నాలుగు గంటలు పనిచేయించుకునే వెసులుబాటును కంపెనీలకు ఇవ్వబోతోందని, ఇందుకోసం పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి Karnataka shops and commercial establishment చట్టాన్ని సవరించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని ఒక వార్త బెంగళూరు సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది. ఇటీవలే ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్లు తీసుకురావాలనే ప్రతిపాదన తీసుకొచ్చి ఇండస్ట్రీ వర్గాలు తిరగబడ్డంతో భంగపడి వెనక తగ్గింది సిద్ధరామయ్య సర్కార్. పరిశ్రమ వర్గాల్ని కూల్ డౌన్ చేయడం కోసం వర్కింగ్ అవర్స్ మీద కొత్త పెత్తనం మొదలుపెట్టిందనేది ఒకానొక అనుమానం. ముఖ్యంగా IT IT ఆధారిత కంపెనీల్లోని ఉద్యోగులతో రోజుకు పద్నాలుగు గంటల వరకు పనిచేయించుకునేలా చట్ట సవరణ చేయబోతోందట. దీంతో IT ఉద్యోగుల్లో ఫికర్ షురూ అయింది.
ఒక ఉద్యోగి వారానికి నలభై ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలనేది కార్మిక చట్టంలో ప్రధాన నిబంధన. దీన్ని మార్చి పరిశ్రమ వర్గాలకు మేలు చేకూర్చాలన్నది సిద్ధరామయ్య ప్రభుత్వ ఆలోచన. ఇదే సమయంలో కార్మికుల హక్కుల్ని కాలరాస్తున్నారన్నది అభియోగం. కొన్ని దుకాణాలు చిన్న తరహా పరిశ్రమల్లో అనధికారికంగా అదనపు గంటలు పనిచేయించుకొని వేతనం విషయంలో దగా చేస్తున్నట్లు యజమానులపై ఫిర్యాదులు వస్తున్నాయి. వీటికి శాశ్వత పరిష్కారంగా అధికారికంగానే పని గంటల్ని పెంచాలనేది కర్ణాటక ప్రభుత్వ ఆలోచన. పని గంటల పరిమితిని పన్నెండు గంటలకు పెంచుతున్నారన్న ఊసు వినిపించగానే IT కంపెనీలు మేల్కొని తమ బుర్రలకు పదును పెట్టేశాయి. మా వాళ్లకు మరో రెండు గంటలు పెంచి పద్నాలుగు గంటలుగా నిర్ధారించాలని, ఆ మేరకు చట్టంలో సవరణ చేయాలని సాఫ్ట్వేర్ కంపెనీల నుంచి ప్రభుత్వానికి ప్రపోజల్స్ వెళ్ళాయట. అంటే పన్నెండు గంటల రెగ్యులర్ వర్క్ ప్లస్ రెండు గంటల ఓవర్ టైం వెరసి రోజుకు పద్నాలుగు గంటలు, వారంలో ఐదు రోజులకు కలిపి డెబ్బై గంటలు. ఈ లెక్కన మూడొంతుల జీవితాన్ని పనిలోనే గడపాలి. ఇదే గనుక అమల్లోకి వస్తే ఈ శతాబ్దంలోనే వర్కింగ్ క్లాస్ పై జరిగే అతిపెద్ద దాడి ఇదే అంటూ IT employees నుంచి తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
సెవెంటీ అవర్స్ పర్ వీక్ అంటే బేసికల్గా చెప్పాలంటే అంటే అసలు ఏ బేస్లో చేస్తున్నారు కూడా అనేది మనకు అర్థం కావట్లేదు ఇక్కడ. And seventy hours per week ఒక పర్సన్ వర్క్ చేయాలంటే so he is to manage all his personal life కూడా మేనేజ్ చేసుకోవాలి. And one more thing, it is implementing in Bengaluru. You know the traffic conditions of the Bengaluru. Almost every employee డేకి పర్ డే వచ్చేప్పటికి త్రీ టు ఫోర్ అవర్స్ ట్రాఫిక్లోనే ఉంటారు. అగైన్ మళ్ళీ ఇప్పుడు సెవెంటీ అవర్స్ అంటే how can he manage his personal no life and as well as the family life? అది చాలా ఇంపాక్ట్ అవుతుంది. So is government is focusing on actually quantity of work, not quality of work. ఎప్పుడైతే మీరు అవర్స్ టుగెదర్ వర్క్ చేస్తారో సో క్వాలిటీ అనేది ఇక్కడ తగ్గిపోతుంది.
ఉద్యోగుల సంగతేమో కానీ ఈ పద్నాలుగు గంటల పని నియమం కంపెనీలకు మాత్రం ప్లస్ పాయింటే. మూడు షిఫ్టుల్లో పనిచేసే ఉద్యోగుల్ని రెండు షిఫ్టులుగా సర్దుబాటు చేసుకోవచ్చు. తద్వారా ఉద్యోగులపై పెట్టే ఖర్చు, జీతాల ఖర్చు తగ్గుతుంది. కానీ IT ఉద్యోగులకైతే తీవ్ర నష్టం తప్పదు. అందుకే ససేమిరా అంటోంది Karnataka state I T employees union K I T U. ఈ సవరణ జరిగితే ముప్పై శాతం ఉద్యోగాలు ఊడిపోవడం గ్యారంటీ అనేది వీళ్ళ వాదన. అంతేకాదు, ఉద్యోగులపై పని ఒత్తిడి పెరిగి అనారోగ్యాల బారిన పడే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇప్పటికే IT ఉద్యోగుల్లో నలభై ఐదు శాతం మందికి రకరకాల మానసిక రోగాలు వచ్చి మనోవేదనతో కుంగిపోతున్నారు. యాభై ఐదు శాతం మంది ఉద్యోగులు శారీరక సమస్యలతో కునారిల్లిపోతున్నారు. ఒకవేళ ఈ బిల్లు కనుక పాస్ అయి పని గంటలు పెరిగితే ముప్పై ఐదు శాతం మందికి గుండెపోటొచ్చే ప్రమాదం ఉందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక సంస్థ అంచనా వేసింది. మేము మనుషులమే, మాకు బతుకు మీద ఆశలుంటాయని ఆక్రోశిస్తున్నారు IT సెక్టార్లో ఉద్యోగులు.
Because we're not machines, right? అవర్లో ఒక వీక్ సిక్స్ డేస్ వర్కింగ్ తీసుకున్నా కూడా which may come around one forty four hours ఉంటాయి. అందులో seventy hours if you're spending on your work కావచ్చు, ఇంకేదన్నా అనుకున్న టైంలో వేర్ your ఆ బాడీకి కావాల్సినవన్నీ ఏవి ఇవ్వలేకపోతారు. And which may cause diabetic కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు. Most of the people, youngsters, heart heart attack, heart ప్రాబ్లమ్స్తో ఉంటున్నారు. And few of the people, చాలామంది రెగ్యులర్గా ఫీల్ అయ్యేది ఇన్సోమ్నియా అంటామండి, నిద్రలేమితనం. ఇప్పుడు ఆ వర్క్ ఒక టెన్ అవర్స్ ఏం చేసాము, హ్యాబిట్యూట్ అయిపోతుంది మైండ్, అదే రొటేట్ అవుతూ ఉంటుంది మైండ్లో. So we won't agree obviously when it comes to if it is needed, employee ఎలా చేయాలి ఏంటి, ఒక వర్క్ టాస్క్ ఇచ్చారంటే he knows A time tat work complete చేయాలి ఏంటి అని ప్రాజెక్ట్స్లో. But we'll see, seventy hours అనేది we won't agree as an youngsters, but government చేస్తున్నారు అని అంటే అది ఎలా సిస్టంలో పెనిట్రేట్ అవుతుంది, ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు, ఎంతమంది చేయకుండా ఉంటారు అనేది ఇకనే క్వశ్చన్ మార్క్.
తాజా ప్రతిపాదనతో రాష్ట్రానికే తీవ్ర అన్యాయం జరుగుతుందని, ముగ్గురిని తీసుకోవాల్సిన చోట ఇద్దరికే ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఏర్పడితే నిరుద్యోగం పెరిగిపోతుందని, పన్నుల ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయము తగ్గుతుందని విమర్శలు వస్తున్నాయి. మరి ఇంత సంక్లిష్టంగా మారిన వర్కింగ్ అవర్స్ ఇష్యూను కర్ణాటక ప్రభుత్వం ఎలా సర్దేస్తుంది? తను అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకుంటూ వెళ్తుందా, లేక IT కంపెనీల ప్రపోజల్స్ ని తిరస్కరించి మిగతా పరిశ్రమలకు పన్నెండు గంటల నిబంధనతోనే చట్టం చేస్తుందా అనేది సస్పెన్స్ గా మారింది.
I may oppose, you may oppose. We have to take them into confidence. It is uh, the working hours will be different from the outer part of the country on the international uh, timings. So we will discuss uh, with them. We will call all of them and look at. We want them to have a very peace.
Bill has come to us because the I T industries, it's not the minister who has bought himself, the industries has pressurized him. So this has, bill has come to us, still we are evaluating from the labor department. I want all the, the heads of the industries to discuss on this. Now it's an open domain, right? People are free, so they express for everything. So I want all the big heads on this to be debated, express their view. And, uh, since this matter has come into the public, there are so many dissents you know, among the I T employees. I want you know, people to have their opinion. Based on to that, definitely, you know, we as a department, we will look into what has to be done.
అటు ఇది మా నిర్ణయం కాదు, IT కంపెనీలు మాకిచ్చిన ప్రపోజల్ మాత్రమే, ప్రాథమికంగా IT కంపెనీలతో సమావేశమయ్యాం, మంతనాలు జరిపాం, నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నామని సైడ్ అయిపోయింది సిద్ధు సర్కార్. కానీ పది గంటల టెర్రర్ మాత్రం బెంగళూరు నుంచి దేశంలోని మిగతా నగరాలకు కూడా పాకిపోతుంది.
రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడతానని ఒక ముఖ్యమంత్రి చెప్పడం మరొక ముఖ్యమంత్రికి ఇన్స్పిరేషన్ అయితే కావచ్చు.
రోజుకు పద్నాలుగు గంటలు పనిచేస్తానని ఒక సాఫ్ట్వేర్ దిగ్గజం చెప్పుకుంటే అది ఆయనకు గొప్ప అయితే కావచ్చు, దానికి తగ్గ ప్రతిఫలం దక్కితే దక్కొచ్చు. కానీ ఒక ఉద్యోగి రోజుకు పద్నాలుగు గంటలు పని చేయాలని ఆదేశిస్తే దానికి అసలు అర్థమే లేదు. పని గంటలు పెరిగితే ప్రగతి కొత్త పుంతలు తొక్కుతోందో లేదో కానీ ఉద్యోగి బతుకు మాత్రం దుర్భరం అవడం గ్యారంటీ. పని భారం పెంచడం అంటే అతడికి బానిసత్వపు సంకెళ్లు తొడగడం, అతడి బతుకును కబ్జా చేయడం. అందుకేనేమో కర్ణాటక సర్కార్ ప్రపోజల్ మీద మిగతా రాష్ట్రాల్లో ఇంతటి స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
కూలి కోసం కూటి కోసం అరబ్బు దేశాలకెళ్లి ఇక్కడ అక్రమార్కులకు చిక్కి ఎడారుల్లో గొర్రెల కాపరిగా మారి ఏళ్ల తరబడి కట్టుబానిసత్వం చేసి చిక్కి శల్యమైన ఒక అభాగ్యుడి జీవితం ఇటీవలే తెర మీదకెక్కి కంటతడి పెట్టించింది. సగటు మనిషి యంత్రాల చక్రాల మధ్యపడి ఎలా నలిగిపోతున్నాడో, మెదడు కోల్పోయి ఓ యంత్రంలా తాను ఎలా మారిపోతాడో, యాంత్రికంగా పనిచేయడాన్ని ఎలా అలవాటుగా మార్చుకుంటాడో హాస్య నట చక్రవర్తి Charlie Chaplin black and white రోజుల్లోనే చెప్పి చూపించాడు. ఇప్పుడు మా ఫ్యూచర్లు కూడా ఇంతకంటే దారుణంగా మారబోతున్నాయి. బుర్రలు చెడిపోయి ఒళ్ళు గుల్ల చేసుకుని పిచ్చోళ్ళమైపోతామంటూ వాపోతున్నాడు బెంగళూరులో సగటు IT ఉద్యోగి. పని గంటల చట్ట సవరణ వాళ్ళనంతలా భయపెడుతోంది. మరి capital of Karnataka Bengaluru I T పరిశ్రమలకు స్వర్గధామం. ఒక పెద్ద పల్లెటూరుగా ఉన్న బెంగళూరు నైన్టీన్ ఎయిటీస్లో రాజీవ్ గాంధీ టైంలో సార్క్ సమావేశాలు జరగబట్టి ఇంటర్నేషనల్ సిటీగా అదృష్టం పట్టుకుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా S M Krishna I T revolution తీసుకురాబట్టి ఇప్పుడు బెంగళూరు తనను తానే గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. సాఫ్ట్వేర్ వెలుగులతో ఆకాశమంతా ఎత్తుకెదిగింది. ఇప్పుడు అదే సాఫ్ట్వేర్ గుండెల మీద పని గంటల కుంపటిని పెట్టి చోద్యం చూడబోతోందట కన్నడ సర్కార్.
అంటే ఆల్రెడీ బెంగళూరు అంటేనే మనకు బేసిక్గా కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. రీలొకేటెడ్ ఛాన్సెస్ తక్కువ. బేసిక్గానే బెంగళూరు అంటేనే ఎంప్లాయీస్ రీలొకేటెడ్ అవ్వడానికి ఇష్టపడరు. కానీ ఇలాంటి బిల్స్ తీసుకురావడం వల్ల ఇంకా ఆ ఎఫెక్ట్ కూడా అక్కడ బెంగళూరు దీని మీద పడుతుంది. ప్లస్ అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కడ ఎక్కువ ఉంటుంది. మన ఇంటి రెంట్ అడ్వాన్సెస్ కానీ one year advances they will demand at Bengaluru. So already అక్కడ ఈ ఇష్యూస్ ఉన్నాయి. సో ఈ బిల్ తీసుకురావడం వల్ల ఇంకా అది సిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది, ప్రొడక్టివిటీ కూడా తగ్గుతుంది, వాళ్ళ ఫైనాన్సెస్ ఇన్కమ్ సోర్స్ మీద గవర్నమెంట్కి తగ్గే అవకాశాలు ఎక్కువ ఉండేది.
అగ్గిపుల్ల గీసి చోద్యం చూస్తున్న I T కంపెనీల సంగతేమో కానీ I T ఉద్యోగులు మాత్రం అగ్గిబరాటాలు అవుతున్నారు. ఇప్పటికే ల్యాప్టాప్లు సంకకే తగిలించుకొని ఇంట్లో, ఆఫీసుల్లో, చివరాఖరికి వాష్రూముల్లో కూడా ఆన్ డ్యూటీ అంటున్న I T ఉద్యోగులు ఇరవై నాలుగు గంటలు టార్గెట్లు మోస్తూనే ఉన్నారు. బాసులకు అందుబాటులోనే ఉంటున్నారు. టెక్నికల్గా చూస్తే రోజుకు ఇరవై నాలుగు గంటల పని చేస్తున్నట్టే లెక్క. మరి ఇప్పుడు అది అధికారికం కాబోతోందా?
హెల్త్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. నాలుగు గంటలు పండుకొని నాలుగు గంటలు పండుకోవాలా, తినాలా, పిల్లం పిల్లలతో కాపురం చేయాలా, ఏం చేయాలి, యాక్టివేషన్ చేయాలా, జిమ్కి వెళ్ళాలి. మళ్ళీ పొట్టలు వస్తున్నాయి మాకు ముందే. ఈ పొట్టలు ఎక్కడ చూసుకోవాలి, ఏడ కూర్చోబెట్టి అక్కడ కూర్చొని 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 పొట్టలు వచ్చి ఒళ్ళు వస్తున్నాయి. యాక్టివేషన్ అంటే మాకు హెల్త్ కూడా ఇంపార్టెంటే కదా. హెల్త్ లేకంటే పదిహేను గంటలు వర్క్ చేయాలంటే ఎవరు చేస్తారు బ్రో?
సో ఇప్పుడు fourteen hours per day work అనేది I mean చాలా టఫ్. ప్రజెంట్గా ఆల్రెడీ ఇప్పుడు మేము నైన్ అవర్స్ షిఫ్ట్ ఉన్నా సరే మేము we are working more than that. So already working stress, ట్రాఫిక్లో మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట పోతే four hours, fourteen hours working అంటే almost sixteen seventeen hours we have to spend. At least eight hours sleep వేసుకున్నా సరే ట్వంటీ ఫోర్ అవర్స్లో we are completely occupied. So ఇది డెఫినెట్గా కంప్లీట్ ఇంపాక్ట్ చూపిస్తుంది, హెల్త్ పరంగా ఇంపాక్ట్ చూపిస్తుంది అండ్ పర్సనల్ లైఫ్లో కూడా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఉండదు. కంపల్సరీగా స్ట్రెస్ అనేది చూపిస్తుంది ఎంప్లాయీస్ మీద.
ఒక ఉద్యోగి రోజులో గరిష్టంగా ఎన్ని గంటలు పనిచేయాలి అనే దానిపై కటాఫ్ అంటూ ఏదీ లేదు. ప్రస్తుతం వారంలో నలభై ఎనిమిది గంటలకు మించి పని చేయించకూడదని కార్మిక చట్టాలు చెప్తున్నాయి. తనకున్న ఇరవై నాలుగు గంటల్ని మనిషి ఒక క్రమ పద్ధతిలో వాడుకుంటేనే బతుకు సుఖమయమవుతుందంటారు. పనికి ఎనిమిది గంటలు, నిద్రకు ఎనిమిది గంటలు, ఇవి పోను మిగతా ఎనిమిది గంటలు వ్యక్తిగత సామాజిక జీవితానికి ఖర్చు పెట్టాలి. The triple eight ఫార్ములాను పాటిస్తేనే బతుకు దుర్భరం కాకుండా కాపాడుకోగలం. మరి రోజులో పద్నాలుగు గంటలు ఉద్యోగానికే పోతే మిగతా లైఫ్ అంతా కల్లాసేనా?
కాకపోతే రోజుకి పద్నాలుగు గంటలు అంటే ఇది చాలా ఎక్కువగా అయిపోతుండింది. ఫిజికల్గా ఒకే దగ్గర కూర్చోవడము వల్ల నడుము నొప్పి, మెడ నొప్పి, కళ్ళకి ఇబ్బంది అవ్వడము, బ్రెయిన్ ఫాగ్ అంటే బ్రెయిన్ అలసిపోవడము, అలసిపోవడం వల్ల ప్రొడక్టివిటీలో ఎఫెక్ట్ రావడము, దానివల్ల చేయాల్సిన సామర్థ్యంతో బ్రెయిన్ పనిచేయక ఫ్రీక్వెంట్గా మిస్టేక్లు అవ్వడము, ఇలాంటివన్నీ చాలా కామన్గా జరుగుతాయి. దానితో పాటు సైకలాజికల్గా మనిషి స్ట్రెయిన్ అవుతాడు. స్ట్రెయిన్ అవ్వడం వల్ల నిద్ర, ఆకలిలో ఇబ్బంది అవుతుంది. తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఉండకపోవడం, ఎక్కువసేపు కూర్చొని చేసే పనుల వల్ల ఎక్సర్సైజ్ ఉండకపోవడం వల్ల హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. మనిషి ఒక విధమైన లోన్లీనెస్కి ఎక్కువగా గురవుతాడు. దానివల్ల డిప్రెషను, యాంగ్జైటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నవి.
సగటు కార్మికుణ్ణి కరుణించి ఆట విడుపుగా ఆదివారాన్ని వరంగా ఇచ్చారు. దానికి శనివారాన్ని కూడా కలుపుకొని వీకెండ్ని రెండు రోజులకు పెంచి నలభై ఎనిమిది గంటల రిలీఫ్ ఇచ్చాం, పండగ చేసుకోండి అని IT కార్మికుల్ని ఫిదా చేశాయి కంపెనీలు. టెన్ టు సిక్స్ సిండ్రోమ్ నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాడు వేతనజీవి. ఆఫీసుల్ని వర్చువల్గా మార్చుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్కు అలవాటు పడుతున్నాడు. ఫ్యామిలీని ఉద్యోగాన్ని కలుపుకొని ఎలాగోలా సంకీర్ణ జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు. ఇప్పుడు ఇలా తమకు దక్కిన వీకెండ్స్ను కూడా దోచుకుంటామంటే సగటు IT ఉద్యోగి కడుపు మండిపోదా?
ఇప్పుడు సెవెంటీ అవర్స్ పర్ వీక్ మేము ఆఫీస్లోనే పనిచేస్తే ఫ్యామిలీలతో ఎప్పుడు ఉండాలి? ఇప్పుడు మొత్తం అమెరికా వాళ్ళే అంటున్నారు వెల్బీయింగ్ ఉండాలి, ఫ్యామిలీలతో ఉండాలని అమెరికా వాళ్ళే చేస్తున్నప్పుడు మన ఇండియన్ అయ్యి ఉండి, మన ఇండియన్స్ అయ్యి ఉండి ఇండియా కుటుంబంలో తోటి చుట్టాలతోటి అమ్మ నాన్న వాళ్ళతోటి ఉండకుండా ఇప్పుడు కంపెనీల్లోనే గొడ్డు చాకరీ చేస్తుంటే మేము ఎక్కడ బతకాలి, ఎక్కడ ఉండాలి?
సాటర్డే సండే కామ్ నహీ కర్తా అని చెప్తే ఊరుకునేది లేదు అంటూ Naukri dot com chairman Sanjeev Bikhchandani అనే పెద్ద మనిషి ఉద్యోగుల్ని ఓపెన్ గానే నిలదీశారు. ఇంటి లోన్లకు ఈఎంఐలు కట్టుకోవడానికి మీలో ఎంతమంది శని ఆదివారాల్లో ఇంటి దగ్గరుండి సీక్రెట్ గా పనిచేస్తున్నారో మా దగ్గర లెక్కలున్నాయని హెచ్చరించారు కూడా. వారానికి డెబ్బై గంటల పని అంటూ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఇచ్చిన స్టేట్మెంట్ ని సపోర్ట్ చేస్తూ ఇలా చాలా మంది కార్పొరేట్ పెద్దలు బయటకు వచ్చారు. కానీ ఇన్ఫోసిస్ మాజీ సీఈఓ మోహన్ దాస్ పాయ్తో పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ నారాయణమూర్తి చెప్పిందొకటి, ఇప్పుడు వీళ్లు ఫాలో అవుతున్నదొకటి.
I want to work seventy hours a week. I want to work seventy hours a week. I want to work seventy hours a week.
మిగతా దేశాలతో పోలిస్తే భారతీయుల ఉత్పాదక శక్తి చాలా తక్కువ. ఆ లోపాన్ని దాటుకోకపోతే మనం ముందుకెళ్లలేం. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ, జపాన్ దేశస్తులు అదనపు గంటలు పనిచేయడం వల్లే ఆ దేశాలు నిలదొక్కున్నాయని ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేశారు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి. అయితే సంక్షోభ సమయాల్లోనే ఎక్స్ట్రా అవర్స్ పనిచేయాలన్న సూచన పక్కకెళ్లిపోయింది. ఆయనన్న ఆ డెబ్బై గంటల సౌండ్ని మాత్రమే గట్టిగా పట్టుకున్నాయి దేశీయ IT కంపెనీలు. ఆఖరికి పార్లమెంట్లో కూడా ఈ డెబ్బై గంటల పని ప్రస్తావన వచ్చింది. ఈ డెబ్బై గంటల పనివారాన్ని ఒక నిబంధనగా మార్చే ఉద్దేశమేమన్నా ఉందా అని కేంద్ర ప్రభుత్వాన్ని ఆరాధీశారు తెలుగు రాష్ట్రాల ఎంపీలు. ఇప్పుడు అది కర్ణాటక చట్టసభల దాకా వచ్చేసింది. ఆ మాటకొస్తే వారానికి ఆరు రోజులు, రోజుకు పన్నెండు గంటలు, ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు పనిచేసే తీరాలని చైనా బిలియనీర్ జాక్మా నాలుగేళ్ల కిందటే ప్రపంచ ఉద్యోగ సమాజానికి ఉచిత సలహా ఇచ్చారు. ఈ అలీబాబా పెద్ద ఆయన చెప్పిన నైన్ నైన్ సిక్స్ లెక్క ప్రకారం సగటు ఉద్యోగి వారానికి డెబ్బై రెండు గంటలు పనిచేయాలి. ఇది ఇన్ఫోసిస్ నారాయణమూర్తి చెప్పిన డెబ్బై గంటల కంటే అదనం. దానికి చాలా దేశాలతో పోలిస్తే ఈ డెబ్బై గంటలు అనేది నిజంగానే బిగ్ నంబర్. అమెరికా, చైనాల్లో సగటున నలభై గంటలు మాత్రమే పనిచేస్తారు. జర్మనీ, జపాన్, దక్షిణ కొరియా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో నలభై గంటలే పని గంటలు. ఆస్ట్రేలియాలో అయితే ముప్పై ఎనిమిది గంటలే. ఇలా పని గంటల్ని నలభై దాటకుండా చూసుకోవడానికి ప్రధాన కారణం ఒకటి ఉంది. మోతాదుకు మించి పనిచేయడం మరణానికి దారితీస్తుంది. జపాన్ భాషలో ఈ మాటను క్లుప్తంగా కరోషి అంటారు. పని ఒత్తిడితో గుండెపోటు, పక్షవాతం, పోషకాహార లోపం లాంటి రుగ్మతలు ఏర్పడతాయని, ఒక్కోసారి ఆత్మహత్యలకు దారితీస్తుందని ఆయా దేశాల్లో బలంగా నమ్ముతారు.
ఇలానే ఒకే ప్లేస్లో చాలాసేపు పనిచేయడం వల్ల రిలేషన్షిప్లో కూడా ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క కుటుంబ విషయంలో, వాళ్ళ యొక్క సమాజంలో వాళ్ళు చేసే కలివిడిగా ఉండే విషయంలో అన్ని విషయాల్లో కూడా ఎఫెక్ట్ వస్తుంది. ఈ విధంగా బోత్ ఈ ఎక్కువసేపు పనిచేసే అనేది ఫిజికల్గా ఎఫెక్ట్ చేస్తుంది, మానసికంగా కూడా ఎఫెక్ట్ చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఈ స్ట్రెస్ బాగా ఎక్కువై ఒక్కొక్కసారి బ్రేక్ డౌన్ అయ్యే పరిస్థితిలో కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
స్వీడన్లోనే ఏటా సగటున ఏడు వందల డెబ్బై మంది పని ఒత్తిడితో ఆత్మహత్య చేసుకుంటున్నారు. చైనాలో కూడా ఇదే దురవస్థ. ఇప్పుడు మన దేశానికి కూడా ఇటువంటి దౌర్భాగ్యం దాపురించాలా? ఇప్పుడు కర్ణాటక ముందుకొచ్చింది, బెంగళూరు IT professionals మీద పగబట్టింది. రేపటి రోజున మిగతా రాష్ట్రాలు, మిగతా మహానగరాలకు సైతం ఈ వర్కింగ్ అవర్స్ అనే వైరస్ పాకిపోదని గ్యారంటీ ఏమైనా ఉందా? ప్రొడక్టివిటీ తగ్గడమే కాదు, మా ప్రాణాలు పోతున్నాయి ఇక్కడ అంటూ ఆక్రోశిస్తున్నాడు సగటు IT ఉద్యోగి.